అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
నమస్తే. తప్పకుండా. ఈ మాసంలో రవి సింహంలో సంచరిస్తుండగా సంఘంలో గౌరవప్రదము, గౌరవమైన స్థానము, గుర్తింపు, చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు, కార్యంలో అనుకూలత ఉంది. బుధుడు ఉండ సంచరిస్తుండడం వల్ల ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారంలో అభివృద్ధి. కుజుడు మిథునంలో సంచరించడం వల్ల శరీరం మందు కొంచెం అస్వస్థత, నీరసము ఉంటుంది. చేసే పనిలో ఆసక్తి తగ్గడం తగ్గుతుంది.
అలసట వల్ల కాస్త
అలసట వల్ల ఆసక్తి తగ్గుతుంది. శుక్రుడు కన్యలో చేయడం వల్ల వచ్చేయడం వల్ల సంచరించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అంటే గతంలో ఈ వీటి వల్ల వచ్చిన అలసట అంతా శుక్రుడు వచ్చి తీసేస్తాడనమాట. సో వారికి ధనప్రాప్తి, ఆ తర్వాత ఆ సంఘంలో గౌరవము దక్కుతుంది. ఆ తదుపరి శారీరక ఆరోగ్యం వీరు కాపాడుకోవడంలో కొంచెంగా శ్రమ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా వీరు ఏదైతే అనుకుంటారో, ఏదైతే తలంచుకుంటారో దానిలో వీరు విజయం సాధించే అవకాశం కనబడుతోంది. ఇటు దాంపత్యంలో కానీ, లేదా కుటుంబంలో కానీ, లేదా అంటే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సినీ రంగంలో కానీ, వారు ఎక్కడైతే ఉన్నారో, ఏ రంగంలో వారు ఉంటున్నారో అన్ని చోట్ల వీరికి విజయం సంప్రాప్తం అవుతుంది. అయితే అతి విశ్వాసం ఉండద్దు అని సూచన. ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే వద్దు అని చెప్పడం జరిగింది. అయితే వీరు ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏమవుతుందంటే తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా మీ మీ రంగాల్లో కనుక ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అంటే కనుక అంటే వారి యొక్క స్పౌజ్ అంటే భార్య అయితే భర్తని కానీ, భర్త అయితే భార్యని కానీ సంప్రదించి, ఆ పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉన్నారో వారిని కూడా సంప్రదించి ఆ నిర్ణయం తీసుకుంటే మంచిదిగా చెప్పడం జరిగింది.
భార్య సంప్రదించాలి.
అయితే ఏ పని ప్రారంభించాలన్నా, అంటే కొత్త పని, మామూలుగా నిత్య జీవితంలో జరిగే పని కాకుండా ఏదైనా ఒక భూమి కొనాలన్నా, ఏదైనా ఏదైనా కొత్తది చేయాలి అని అనుకుంటే కనుక అనుభవజ్ఞుల్ని సంప్రదించాలి.
ఒక వ్యాపారం మొదలు పెట్టాలన్నా
ఉద్యోగంలో నేను ఈ ఉద్యోగంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను ఏమిటి అనేది ఆ రంగంలో ఉండే వాళ్ళ అనుభవాల సలహా తీసుకుని, ఎక్స్పర్ట్స్ సలహా తీసుకుని చేయడం మంచిది.
ఎక్స్పర్ట్స్
అయితే ఆ వీరు గుప్తంగా అంటే వీరు మానసిక అలసట కానీ, లేదా అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు కాబట్టి యోగా చేయవలసిందిగా సూచన జరిగింది. అంటే ప్రశాంతత, ధ్యానం చేయడం.
పీస్ ఆఫ్ మైండ్.
అయితే వీరికి గతంలో గత మాసంలో కానీ, అంతక్రితం నుంచి ఏమైనా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదా వారు ఏ రంగాల్లో ఏ ఉంటారో ఆ రంగాల్లో ఉండే సమస్యలు ఈ మాసంలో రెండో వారంలో కానీ లేదా మూడో వారంలో కానీ సమస్య పోయేటట్టుగా కనబడుతుంది అనమాట. అయితే వీరు రోజువారీ పనులు చేసేటప్పుడు ఆ రోజు రెగ్యులర్గా చేసేదే కదా అని అనుకోకుండా తగు జాగ్రత్తతో చేస్తే బాగుంటుంది అని. తర్వాత వీరు ఇంట్లో కుటుంబ వాతావరణం మెరుగుపరుచుకోవాలనుకుంటే కనుక అన్నదమ్ముల్లో కానీ తల్లిదండ్రులతో కానీ కొంచెం మాట మంచితనంగా పెట్టుకుంటే బాగుంటుంది. ఎవరినైనా సరే గబుక్కున తోలనాడకుండా హర్ట్ చేయకుండా కొంచెం మంచిగా మాట మాటతోనే వీరు తెచ్చుకోవాలి.
హర్ట్ చేయకుండా
అయితే ఈ తొందరపాటు వల్ల, ఈ తొందరపాటు మాట దోసేసి తర్వాత మళ్ళీ బాధపడేదానికన్నా కొంచెం మాట జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది. బయట మిత్రులతో కనుక మంచిగా మాట్లాడితే విరోధాలు రాకుండా వారు శత్రువులుగా మారకుండా అవకాశం ఉంటుంది. తదుపరి ఏంటంటే వీరు వ్యాపారంలో ఊహించని మార్పులు వస్తాయి. కొత్తగా పెట్టుబడి పెట్టుకుందామని అనుకునే వాళ్ళకి ఈ మాసంలో రెండో వారం పెట్టుబడి పెట్టుకోవచ్చుగా సూచన చెప్పడం జరిగింది. అయితే అనవసరమైన ఖర్చులు కనుక వీరు తగ్గించుకుంటే కనుక ఆదాయం మెరుగుపడుతుంది. తర్వాత అవివాహితులకి వివాహం మాట ముచ్చట్లు జరుగుతాయన్నమాట. తర్వాత ఎవరికైనా వివాహం కలిసి వచ్చేటట్టంటే ఈ మాసం వారికి వివాహ యోగం ఉంది. ఆ వివాహం గురించి మాట్లాడాలి అంటే కనుక ఈ మాసం మంచిది. ఆ గతంలో వివాహం కోసం మాటలన్నీ అయిపోయి ఫిక్స్ అయిపోయింది ఏదన్నా ఉన్నదంటే కనుక ఈ మాసం వారికి చాలా మంచిగా యోగ్యంగా కనపడుతుంది. అయితే వీరు ఆరోగ్యం కోసం చాలా ఎక్కువ ధనాన్ని వెచ్చించాల్సి ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాలి. సెల్ఫ్ డ్రైవింగ్ అనేది వద్దు అని చెప్పడం జరిగింది. ఆ దూర ప్రయాణాలు వస్తాయి కానీ పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిదిగా చెప్పడం జరిగింది, వెళ్ళకపోవడం మంచిది.
వెళ్ళకపోవడం మంచిది.
ఆ తదుపరి కోర్టు లావాదేవీలు కనుక ఏమైనా ఉన్నాయి అంటే కనుక ఈ మాసంలో ఏమి చెయ్యక్కర్లేకుండానే వీళ్ళు విజయం సాధిస్తారు. ఎటువంటి వ్యయ ప్రయాసాలు అక్కర్లేదు, వీరికి విజయం సాధిస్తారు. కొత్తగా వేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ మాసం అనుకూలంగా వీరికి ఉంది. అయితే వీరు ఆ సిద్ధి బుద్ధి గణపతి అంటారు కదా, ఆ సిద్ధి బుద్ధి ఆ గణపతిని కనుక వీరు పూజించగలిగితే ఈ రాశి వాళ్ళకి మంచి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఆ బుధవార నియమం పెట్టుకోవాలి ఈ రాశి వాళ్ళు. ఆ సినీ రంగంలో వాళ్ళకి ఈ మాసం మొదల నుంచి కనుక చేసుకుంటాము అంటే, అంటే ఎవరైనా ఆ రంగంలోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ మాస ప్రారంభం నుంచి కనుక ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. ఆ అందులో ఆల్రెడీ ఆ రంగంలో ఉన్న వాళ్ళకి మాసాంతంలో మంచి ఫలితాలు కనపడతాయి. అంటే అవకాశాలు కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి, కానీ మాసాంతంలో వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. తదుపరి ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే ఉన్నత స్థానాలు వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. ఈ మామూలు ప్రైవేట్ ఉద్యోగస్తులకి అయితే అంటే శాలరీ ఇంక్రిమెంట్స్ పడుతుంటాయి. చాడీలు వినకుండా ఉంటే మంచిదిగా చెప్పడం జరిగింది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఎవరైనా చెప్పుడు మాటలు వినకుండా వీరి నిర్ణయంతోనే వెడితే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే సంతానం కోసం ఎవరైనా కనుక పూజలు చేసుకోవాలి అని అనుకున్నా, ఏదైనా మొక్కుబళ్ళు తీర్చుకోవాలనుకున్నా ఈ మాసంలో రెండో వారం కనుక ప్రయత్నం చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ మనసాదేవికి కానీ పూజలు చేసుకున్నట్టయితే కనుక వారి సంతానానికి అవకాశాలు కనపడుతున్నాయి. తదుపరి సంతానాభివృద్ధి కోసం వీరు వారి పిల్లల కోసమని, ఎవరికైతే సంతానం ఉంటుందో వారి పిల్లల అభివృద్ధి కోసమని తల్లిదండ్రులు కానీ ఇంటి పెద్దలు కానీ వారి పిల్లల పేరు మీద సిద్ధి బుద్ధి సహిత గణపతి కనుక పూజ చేసినట్టయితే, లేదా దేవాలయాలు సందర్శించినట్టయితే, పిల్లలు వస్తే పిల్లలతో పాటు పెడతారు, లేదు వారి పేరు మీద కనుక వీళ్ళు అర్చన చేయించగలిగితే కనుక వారికి విజయం కలుగుతుంది, సంతానం మంచిగా ఉంటారు. విద్యార్థులకి ఏంటంటే ఈ మాసంలో మూడో వారం నుంచి వీరు ఏదైనా కనుక అప్లై చేసుకోవాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా మూడో వారం కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక మేము ఈ మాసంలో రాయాలని అనుకుంటున్నాము అంటే కనుక రెండో మాస రెండో వారంలో కనుక వీరు అప్లై చేసుకున్నట్టయితే, చదివినట్టయితే ర్యాంకులు సాధించే అవకాశం కనబడుతోంది.
అలా మేడం, ఈ రాశి వారికి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? ఏమన్నా సమస్యలు తలెత్తే అవకాశం ఉందంటారా?
ఈ మాసంలో ఈ రాశి వారికి ఎటువంటి వైవాహికాల్లో ఒడిదుడుకులు లేవు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంది, ఆరోగ్యంలో బాగుంది, ఎటువంటి ఒడిదుడుకులు లేదు. ఆ కుటుంబం అంతా చాలా చక్కగా హాయిగా సంతోషంతోనే ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తేటట్టుగా ఈ మాసంలో ఈ రాశి వారికి ఎటువంటివి లేవు.
అలాగే మేడం, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
తప్పకుండా ఈ రాశి వారు ఆ కుజగ్రహానికి కనుక జపం చేయించగలిగితే మంచిది. లేదు మేము కుజగ్రహానికి జపం చేయించుకోలేము అని అని కనుక అనుకుంటే కుజ గాయత్రి మూడు సార్లు కానీ ఏడు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ కుజ గాయత్రి కనుక చేసుకున్నట్టయితే వీరికి సత్ఫలితాలను ఇస్తుంది. లేదు మాకు అది కూడా చెయ్యలేకపోతున్నాము అంటే కుజుడికి ఆ పరిహారంగా వీరు ఒక బ్రాహ్మణోత్తముణ్ణి ఇంటికి పిలిచి ఆయనకి కుజుడికి సంబంధించిన కందులు కానీ ఏవైనా దానాలు కనుక ఇచ్చుకుంటే మంచిది. మేము అది కూడా చేయడానికి మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు కనుక ఆ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేసి ఎర్రని పుష్పాలతో కనుక పూజ చేసినట్టయితే లేదా ఎర్రని పళ్ళు నివేదన చేయగలిగినట్టయితే కనుక సత్ఫలితాలని ఇస్తుంది. అంటే ఇది కూడా మేము చేయలేము అని అనుకున్న వాళ్ళకి చిన్న రెమెడీ పరిహారం అనమాట. లేదు మాకు ఇది కూడా అవ్వట్లేదు అని అనుకుంటే ఇంట్లోనైనా సరే ఓం హం హనుమతే నమః మంత్రం, హనుమంతుడి మంత్రం కనుక జపించుకున్నట్టయితే నూట ఎనిమిది సార్లు, చాలా చిన్న మంత్రం ఇది. ఇవేమీ చేయలేము మాకు అవకాశం లేదు అని అనుకుంటే ఓం హం హనుమతే నమః అని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నా సరిపోతుంది. లేదు మాకు అది కూడా అవ్వదు అంటే కనుక హనుమాన్ చాలీసా పెట్టుకుని విన్నా కానీ ఈ ఇదే ఏవైతే ఫలితాలు వస్తాయో తత్సమానమైన ఫలితం ఇందులో కూడా వీరు సాధించవచ్చు.
సెప్టెంబర్ నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.